హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చలువ పచ్చడిని చూపిస్తున్నానండి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో శరీరానికి చలువ చేస్తుందండి ఈ పచ్చడి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తినచ్చు, చాలా బాగుంటుందండి. ముందుగా ఈ పచ్చడి కోసం 4 కీరదోసకాయల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, 6 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలండి. ఈ పోపు వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేడి చేస్తాయండి. నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. పూర్తిగా నువ్వులు అనేవి ఆప్షనల్, కానీ నువ్వులు వేస్తే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పోపు వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్లోనే 4 పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కీరదోసకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కీరదోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. 2 చిన్న సైజు పండిన టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కీరదోసకాయ ఇంకా టమాటా కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా ఉడకనవసరం లేదండి. టమాటా పై స్కిన్ కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చల్లారిన పోపు దినుసుల్ని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. చల్లారిన కీరదోసకాయ టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకుని చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలండి. ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, 1 స్పూను పంచదార లేదంటే బెల్లాన్ని వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో కీరదోసకాయ వాటర్ ఉంటుంది, టమాటా వాటర్ ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఈ విధంగా పెటల్స్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 రెమ్మల కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలుపుకుని పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేయకుండా చివరిలో ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే పచ్చడి తినేటప్పుడు చాలా బాగుంటుంది. కీరదోసకాయలో 96% వాటర్ ఉంటుందండి. ఈ ఎండాకాలంలో శరీరానికి చలువ చేస్తుంది. ఈ విధంగా చేసుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి మరింత రుచి రావడం కోసం పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని 1 స్పూను శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక 2 ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూన్ ఇంగు పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదండి, ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. నువ్వులు వేడి చేస్తాయి కాబట్టి మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. కానీ కీరదోసకాయలో నువ్వులు వేయడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో రుచిగా keeradosakaya పచ్చడి రెడీ అయింది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.